Hello home makers, welcome back to my channel Voice of Homemaker. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు ఈ వీడియోలో నేను రీసెంట్గా కౌశలం పథకంకి Apply చేశాను అని చెప్పాను కదా. చాలా మందికి ఉన్న ఒక డౌట్, కౌశలం పథకంకి Apply చేసిన అందరికీ jobs వస్తాయా, అండ్ jobs ఎలాంటివి ఇస్తారు, అండ్ వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది ఓన్లీ అమ్మాయిలకేనా, tenth below tenth class, inter, degree అందరికీ అర్హత ఉందా, పర్ డేకి ఎంతమంది ఈ పథకానికి Apply చేస్తున్నారు అని చెప్పి ఈ డీటెయిల్స్ అన్ని కూడా నేను మీతో ఈరోజు ఈ వీడియోలో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోనైతే స్టార్ట్ చేసేద్దాం. కౌశలం పథకంకి వర్క్ ఫ్రమ్ హోమ్ ఈ పథకానికి ఓన్లీ అమ్మాయిలే కాదు, అబ్బాయిలు కూడా Apply చేసుకోవచ్చు. మెయిన్గా అమ్మాయిలకి అమ్మాయిలకి అని ఎందుకు అంటున్నారు అంటే, ఇంట్లో ఉండి వర్క్ చేయడానికి ఎక్కువగా అమ్మాయిలకి ఇంట్రెస్టెడ్ ఉంటది కాబట్టి ఆడపిల్లలకి అని చెప్పి చెప్తున్నారు. బట్ ఈ పథకం అమ్మాయిలకి బోత్ అబ్బాయిలకి కూడా అప్లికబుల్ అవుతుంది. సెకండ్ వచ్చేసరికి ఎలాంటి jobs ఇస్తారు, వర్క్ Apply చేసిన అందరికీ jobs వస్తాయా అని. కౌశలం పథకం ద్వారా ఎలాంటి jobs ఇస్తారు అని చెప్పి అడుగుతున్నారు. చాలా మందికి ఉన్న డౌట్ ఇది కూడా. కౌశలం ద్వారా ఎలాంటి jobs వస్తాయి అంటే, పర్టికులర్ గా గవర్నమెంట్ అయితే jobs ని క్రియేట్ చేయదు. ఉన్న కంపెనీస్, ఎంఎన్సీస్ కంపెనీస్ కానీ, సాఫ్ట్వేర్ కంపెనీస్ కానీ, డేటా ఎంట్రీస్ jobs, teachers గా ఇలాగా ఈ కంపెనీస్ అయితే గవర్నమెంట్ ని వచ్చి అప్రోచ్ అవుతాయి. త్రూ ఆ కంపెనీస్ మనకి గవర్నమెంట్ ద్వారా ఈ jobs ని అయితే ఇస్తాయన్నమాట. మనం ఇప్పుడు Apply చేసుకున్నాము, అందరికీ jobs వచ్చేస్తాయా అని అంటే రావండి. జస్ట్ ఎంతమంది ఉన్నారు నిరుద్యోగులు అండ్ ఏమేమి చదువుకొని ఉన్నారు అలా అని చెప్పి ఒక సర్వే, మన డేటా అంతటినీ కూడా గవర్నమెంట్ కలెక్ట్ చేసుకుంటుంది. ఇందులో మీకు అదర్ క్వాలిఫికేషన్స్ కానీ, ఇలా ఏమైనా అదర్ యాక్టివిటీస్ కానీ ఏమైనా ఉన్నాయా అని చెప్పి చెక్ చేసి వాళ్ళకి ఎవరైతే అర్హులు అవుతారో వాళ్ళని మాత్రమే ఇది తీసుకుంటది. Apply చేసిన ప్రతి ఒక్కరికి కూడా జాబ్ వస్తుందా అంటే చెప్పలేము. పర్ డేకి ఇంటర్ వాళ్ళు, డిగ్రీ వాళ్ళు, టెన్త్ వాళ్ళు, డిప్లొమా, IT, BTech ఇలా Apply చేసుకున్న వాళ్ళు రోజుకి ఎంతమంది Apply చేసుకుంటున్నారో కూడా నేను పక్కన స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తూ ఉంటాను, ఒకసారి చెక్ చేయండి. పర్ డేకి డిగ్రీ స్టూడెంట్స్ అయితే ఎంతమంది Apply చేస్తున్నారో చెప్పలేము. అది కూడా డిస్ట్రిక్ట్ వైజ్ గానే. ఇప్పుడు గుంటూరు డిస్ట్రిక్ట్ కి పర్ డేకి ఓన్లీ డిగ్రీ స్టూడెంట్సే త్రీ థౌజండ్ అబౌవ్ Apply చేస్తారు. IT కానీ, ఐటీఐ కానీ, డిప్లొమా కానీ, బీటెక్ కానీ అయితే కొంచెం దీనికి ఆ ఏమంటారు కాంపిటేటివ్ తక్కువగా ఉండిద్ది. కానీ డిగ్రీ స్టూడెంట్స్ అయితే చాలా మంది ఉన్నారు గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు. సో మనం Apply చేసిన అందరికీ కూడా ఈ jobs రావు. ఎలాంటి jobs ఇస్తారు అంటే ప్రైవేట్ కంపెనీస్ గవర్నమెంట్ ద్వారా అప్రోచ్ అవుతారు మనల్ని.
తర్వాత ఇంటర్వ్యూ ఉంటుంది, ఎగ్జామ్ రిటర్న్ టెస్ట్ ఉంటుంది, ఎగ్జామ్ ఉండిద్ది. అందులో మనం సెలెక్ట్ అయిన వాళ్ళని మాత్రమే తీసుకుంటారు. మనకి ఇంటి దగ్గర వర్క్ ఎన్వైరన్మెంట్ ఉందా లేదా అని కూడా కనుక్కుంటారు. సో ఇలా అనమాట. టూ డీటెయిల్స్ అయితే క్లారిఫై చేశాను కదా. Salary ఎంత ఉండిద్ది అని అడుగుతున్నారు కదా. వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్కి పర్టికులర్గా ఇంత Salary అని ఏం లేదండి. లైక్ ఇప్పుడు మనకి అప్రోచ్ అయిన కంపెనీ మనం ఎందులో ప్లేస్మెంట్ అయ్యాము దాన్ని బట్టి వాళ్ళ ప్యాకేజ్ని బట్టి Salary ఉంటుంది. ఇంకా రీసెంట్గా కొన్ని jobs అయితే రిలీజ్ చేశారు. లైక్ పేపర్ కరెక్షన్, మనం ఏ సబ్జెక్ట్లో ఇంట్రెస్టెడ్ ఉన్నామో ఆ సబ్జెక్ట్ పేపర్ అయితే మనం ఇంటి దగ్గరే ఉండి కరెక్షన్ చేయొచ్చు త్రూ ఆన్లైన్ ద్వారా. ఇదైతే ఒకటి బయటకు వచ్చింది. మనకి లాస్ట్ డేట్ అయితే సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ వరకు ఉంది. ఈ లోపు అయితే మీరు ఎవరైనా Apply చేసుకోవాలి అనుకుంటే Apply చేసుకోండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, Apply చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా జాబ్ అయితే రాదు. ఇది ఒక సర్వే మాత్రమే. ఇప్పుడు లైక్ మన ఊర్లో ఎంతమంది ఉన్నారు అని చెప్పి సర్వే చేస్తారు కదా, అలాగే ఎవరైతే ఇలా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ చేయడానికి ఇంట్రెస్టెడ్ గా ఉన్నారో అండ్ వాళ్ళు ఏమేమి చదువుకున్నారు అని చెప్పి గవర్నమెంట్ కి ఒక రిపోర్ట్ అంతే ఇది. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయింది అనుకుంటున్నాను. ఇలాంటి వీడియోలు మీకు మరిన్ని కావాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.